Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జూబ్లీహిల్స్ లోని ఒక హోటల్లో బాంబు పేలింది అన్న వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. అయితే కొంతమంది బాంబు అంటున్నారు, మరి కొంతమంది ఫ్రిడ్జ్ పేలింది అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే దానం నాగేందర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే మాత్రం ఇది బాంబు దాడి అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఏం జరిగింది అక్కడ, ఏం పేలింది, మీరేం చెప్తారు సార్ దీనిపైన?
యా, ఇదొక హైదరాబాద్లో సంచలనం సృష్టించిన వార్తగానే చెప్పాలి. ఎందుకంటే మామూలుగా హైదరాబాద్ అంటేనే ఒకప్పుడు బాంబులు పేలడం, టెర్రరిస్టులు వచ్చి ఇక్కడ బాంబులు పేల్చడం, సో తర్వాత చాట్ బండార్లో కావచ్చు, గోకుల్ చాట్, ఇక్కడ ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే హైదరాబాద్ అనేది సెన్సిటివ్ ఏరియా. ఎక్కువ సార్లు ఇక్కడ తీవ్రవాదులు ఇక్కడ, ఎందుకంటే హైదరాబాద్ ముస్లిం పాపులేషన్ కూడా బలంగా ఉండడం, దీన్ని వాళ్ళు షెల్టర్ జోన్గా వాడుకోవడం, దానివల్ల ఇక్కడ దేశంలో ఎక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీలు పేలుళ్ళు జరిగినా దాని లింకు హైదరాబాద్లో, నల్గొండ ఇటువంటి ఏరియాలో ఉండడం అనేది ఎప్పటి నుంచో వస్తుంది.
ఉమ్,
దానివల్ల హైదరాబాద్లో ఏది పేలినా కూడా తీవ్రవాదుల చర్యనా, దీనికి ఏమైనా లింక్ ఉంటుందా అన్న ఒక డౌట్ అయితే చాలామందికి ఉంది. ఇప్పుడు నిన్న ఏమైందంటే హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ వన్లో తెలంగాణ స్పైస్ కిచెన్ అనే ఒక హోటల్ ఉంది. ఆ హోటల్లో సడన్గా ఒక ఫ్రిడ్జ్ రిఫ్రిజిరేటర్ కంప్రెసర్ పేలిందని వాళ్ళు అంటున్నారు. కానీ ఒక పెద్ద పేలుడైతే వచ్చింది. ఆ పేలుడు ఏ స్థాయిలో ఉందంటే పక్కనున్న గోడ ధ్వంసమైంది. నూరు మీటర్లో దుర్గాభవాని బస్తీ ఉంది.
ఉమ్,
ఆ బస్తీలో ఆరిండ్లు ధ్వంసం అయిపోయినాయి. ఒక బాలికకు కూడా గాయాలైనాయి.
ఓకే.
సో ఇది ఒక్కసారిగా సంచలనమైంది, ఏం జరిగింది అని. కానీ వాళ్ళు ఓనర్స్, హోటల్ ఓనర్స్ మీడియాని కానీ ఎవరిని కానీ లోపలికి రానివ్వట్లేదు. వాళ్ళు బయటికి మాత్రం వచ్చి ఏం చెప్తున్నారంటే ఫ్రిడ్జ్ కంప్రెసర్ పేలింది అని చెప్తున్నారు. ఇది మామూలుగా అంటే పేలచ్చేమో కానీ మామూలుగా కామన్ పీపుల్కి ఇది డైజెస్ట్ కావాలి. పేలితే ఈ స్థాయిలో పేలుతుందో, ఆరు ఇండ్లు ధ్వంసం అవుతాయా ఫ్రిడ్జ్ పేలితే, ఒక ప్రహరీ గోడ ధ్వంసం అవుతుందా, ఈ స్థాయిలో పేలుళ్ళు ఉంటాయా అన్నది ఇప్పుడు అందరికీ అనుమానం. ఈ పైగా దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరాడు బీఆర్ఎస్ నుంచి. ఆయన విజిట్ చేశాడు. విజిట్ చేసి ఆయన కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు. ఇదేదో ఇది ఫ్రిడ్జ్ పేలింది అయితే కాదు అంటున్నాడు ఆయన కూడా.
ఉమ్,
సో ఆయన కూడా ఫ్రిడ్జ్ పేలింది కాదంటే ఇంకేమై ఉండాలి, మంటలు రావాలి, మంటలు రాలేదు కాబట్టి ఇది ఏదో పేలుడు పదార్థం ఏదో ఉన్నది ఇక్కడ చేస్తున్నాడు. Already bomb squad plus clues team వీళ్ళంతా వెళ్ళారు. సో ఇప్పుడు మీడియాని కానీ ఎవరిని కానీ అలౌ చేయట్లేదంటే ఆ యాజమాన్యం వాళ్ళ మాటల్లో సంథింగ్ సస్పెన్స్ సస్పీషియస్గా ఉందన్నమాట. ఎందుకంటే మనకి వన్ ఇయర్ బ్యాక్కే రామేశ్వరం కేఫ్ బెంగళూరులో పేలుడు జరగడం, అక్కడ చనిపోవడం, దాని తర్వాత పేలుడు పెట్టినట్టు ట్రేస్ చేసి ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ పట్టుకోవడం, ఇవన్నీ మనం చూసాం.
ఉమ్,
సో ఇదేంటంటే సెన్సిటివ్ సిటీస్లో హైదరాబాద్ ఒకటి కాబట్టి ఇక్కడ ఏమన్నా తీవ్రవాదుల వైపు ఉంది. ఎందుకంటే ఎవ్రీ త్రీ మంత్స్కి టూ మంత్స్కి ఎన్ఐఏ ఇక్కడికి హైదరాబాద్కి వస్తుంటుంది, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ. ఇక్కడ తీవ్రవాదులు ఉన్నారు. ఆ మధ్య కూడా లాస్ట్ ఇయర్ కూడా మనం కూడా చెప్పుకున్నాం, అమీర్పేటలో ఒక ఇంట్లో తీవ్రవాదులు ఉంటే పట్టుకున్నాం అనేది చెప్పారు.
ఓకే.
ఇక్కడ తీవ్రవాద స్థావరాలు కానీ షెల్టర్ జోన్ కానీ ఉండడం, మొన్ననే మన ముత్యాలమ్మ టెంపుల్లో సికింద్రాబాద్లో కుమ్మరిగూడలో ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి, అది కూడా మహారాష్ట్ర నుంచి వచ్చిన ముస్లిం కుర్రాడు సల్మాన్ అని అబ్బాయి చేశాడనేది.
అవును.
సో రెండు మూడు చోట్ల కూడా జరుగుతున్నాయి. సో ఈ మధ్య మళ్ళీ శంషాబాద్లో జరిగింది, నిన్న కూడా ఎక్కడో జరిగింది. ఇలాగా అంటే ఒక పక్క విగ్రహాల దాడులు జరగడం, ఆ కాంటెక్స్ట్లో ఇది పేలడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది నగరం. అయితే దీన్ని ఇప్పటికే తేల్చలేని పరిస్థితి అయితే ఉంది. ఇమ్మీడియట్గా దీని మీద పోలీసుల సీరియస్గా నిఘా పెట్టి దీన్ని పరిశీలించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే దానం నాగేందర్ అదే చెప్పాడు, కూలంకషంగా ఎంక్వైరీ చేస్తాము అని చెప్తున్నాడు. ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగుతుందా అంటే తీవ్రవాద ఆస్పెక్ట్ ఉంటే ఎన్ఐఏ రంగంలోకి దిగుతుంది. ఎందుకంటే ప్రధానంగా తీవ్రవాద వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించి ఎన్ఐఏ చూస్తుంది, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ చూస్తుంది. సిబిఐ లాగా కాకుండా సిబిఐకి మామూలుగా ఏ రాష్ట్రంలోకి ఎంటర్ కావాలన్నా ఆ రాష్ట్ర ప్రభుత్వ పర్మిషన్ ఉండాలి. కానీ ఎన్ఐఏకి అది ఉండదు. ఎన్ఐఏకి ఏ పర్మిషన్ అవసరం లేదు, దేశంలో ఎక్కడైనా ఎన్ఐఏ అనేది వెళ్ళొచ్చు అనమాట. అటువంటి ఇది ఎన్ఐఏకి ఉంటుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగుతుందా ఈ జూబ్లీ హిల్స్ పేలుళ్ళకు సంబంధించి? సో ఈ పేలుళ్ళ తీవ్రత ఇంకా ఎంత ఉంది, దీని కారణము వాళ్ళు చెప్తున్నట్టుగా కేవలం ఈ కంప్రెసర్, రిఫ్రిజిరేటర్ కంప్రెసరే పేలడమా అనేది తేలాల్సి ఉంది. అలాగే బాధితులు ఆ ఇండ్లు కోల్పోయిన వాళ్ళకి ఇండ్లు కట్టించాలి. అది ఆల్రెడీ దానం నాగేందర్ హామీ ఇచ్చాడు, మేము మళ్ళీ నిర్మించిస్తామనేది. అది జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సడన్గా ఇప్పుడు వాళ్ళ ఇల్లు పోతే లోపల వస్తువులు అవన్నీ కూడా ధ్వంసమైనాయని చెప్తున్నారు. ఆ మేరకు వాళ్ళు ఇప్పుడు వీధిన పడే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రధానంగా ఏంటంటే ఇది నిజంగానే ఫ్రిడ్జ్ పేలితే ప్రాబ్లం లేదు, ఫ్రిడ్జ్ పేలినా కూడా వాళ్ళ మీద కేసులు అయితే అవుతాయి. ఎందుకంటే అటువంటి రీ ఒక హోటల్ అన్నప్పుడు దాని మీద సేఫ్టీ చెకప్స్ అనేవి, సేఫ్టీ మెజర్స్ అనేవి ఇంపార్టెంట్. సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోతే దానివల్ల ప్రమాదాలు జరుగుతాయి. సో స్పై తెలంగాణ స్పైసీకి తగినంత సేఫ్టీ మెజర్స్ ఎందుకు తీసుకోలేదు, ఫ్రిడ్జ్ కంప్రెసర్ అంత పేలే స్థాయిలో ఎందుకుంది, ఇవన్నీ ప్రశ్నలు వస్తాయి. వాళ్ళ మీద కేసు పెడతారు, ఎంక్వైరీ జరుగుతారు, ఇవన్నీ జరుగుతుంది.
ఓకే.
కానీ అది నిజంగానే ఫ్రిడ్జ్ కంప్రెసర్ పేలకుండా తలపెట్టారు, అసలు వాళ్ళు ఓనర్స్ ఎవరు, వాళ్ళకి ఉన్న ఇతర లింక్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు పోలీసులు వాళ్ళ తీసుకొని ఫోన్లు అవి తీసుకొని వాళ్ళు మొత్తం చెక్ చేయడం, తర్వాత సీసీటీవీ ఫుటేజీలు తీసుకున్నారు. ఎవరైనా ఆ టైంలో బయటికి వెళ్ళడం, లోపల నుంచి బయటికి వెళ్ళారా, వీళ్ళకి లింకులు ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇది హైదరాబాద్లో చిన్నదనుకొని వదిలేసి దాని వెనక ఏమన్నా ఉండొచ్చు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం చిన్నదా పెద్దది అనేది కాకుండా అసలు సంఘటన తీవ్రత ఎంత, సంఘటన కారణం ఏంటి, నిజంగా ఫ్రిడ్జ్ అయినా ఫ్రిడ్జ్ అయితే కూడా మళ్ళీ దాని మీద ఎంక్వైరీ ఉంటుంది, ఎందుకు ఈ స్థాయిలో పేలే కంప్రెసర్ ఉందా ఏంటి. ఎందుకంటే మామూలుగా మన ఇళ్ళల్లో ఫ్రిడ్జ్ వేరు కావచ్చు, ఇక్కడ హోటల్ కాబట్టి ఫ్రిడ్జ్ పెద్దగా ఉండొచ్చు, కాబట్టి అంత పేలే అవకాశం ఉందని కూడా కొంతమంది చెప్తున్నారు. కానీ ఈ స్థాయిలో ఉంటుంది ఉండదు అని దానం నాగేందర్ ఆల్రెడీ ఆయన పరిశీలించాడు, బాధితులతో మాట్లాడాడు, ఆ హోటల్ యాజమాన్యంతో మాట్లాడాడు. అంతా మాట్లాడినాక ఆయన బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే, సో కాకపోతే ఏంటంటే ఆయన ఎక్స్పర్ట్, ఆయన ఎలా తెలుస్తాడు అనేది అడగచ్చు, కానీ ఆయన కూడా పోలీసులతో వీళ్ళతో మాట్లాడి క్లూస్ టీంతో బాంబు టీంతో మాట్లాడినాకనే చెప్పాడు కాబట్టి కొంతవరకు ఆయన్ని మనం నమ్మచ్చు.
ఓకే
సో ఫ్రిడ్జ్ కాకపోతే ఇంకేం పేలింది, అది ఎందుకు పేలింది అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది. సో అది తేలితే కానీ ఒక క్లారిటీ అయితే రాదనమాట. దీని మీద మరి డీజీపీ కానీ పోలీసు అధికారులు కానీ ఇప్పటివరకు స్పందించలేదు. అన్నిటికంటే డౌట్ ఏంటంటే నిజంగా అది ఫ్రిడ్జ్ అయితే మీడియాని ఎందుకు అలౌ చేయట్లేదు? సో అది ఇప్పుడు మీడియా కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ యాంగిల్లో దాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం మనకు కనిపిస్తుంది.
okay sir, thank you so much.